చాలా రోజులైంది ఫ్రెండ్స్ తక్కువ బడ్జెట్లో ఇల్లు అనేవి సేల్కి తీసుకొచ్చి. ఇది వచ్చేసరికి వంద గజాల్లో కట్టిన నార్త్ ఫేసింగ్ ఇల్లులు. టోటల్గా మూడు ఇల్లులు అయితే ఉన్నాయి ఇక్కడ. తక్కువ బడ్జెట్లో మనకి ఒక సింగిల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ ఉంటే సరిపోతుంది అనుకుంటే ఖచ్చితంగా ఇదనేది మీరు తీసుకోవచ్చు. చాలా బాగుంది. వుడ్ వర్క్ కూడా చేంజ్ చేశారు. సింపుల్గా ఉంది ఇల్లు మొత్తం అంతా. పార్కింగ్ కూడా వచ్చింది. సో ఎక్కడుంది, ప్రైస్ ఎంత చెప్తున్నారు, అండ్ అట్లాగే ఇంకా లోపల ఎట్లా కట్టారు ఏంటి ఇలా అన్నీ కూడా చెప్తాను. సో పూర్తి వరకు అయితే వీడియో చూడండి. సో స్టార్టింగ్ చేసుకున్నట్లయితే చిన్నగా పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు. కార్ అయితే మనం పార్కింగ్ చేసుకోలేము, జస్ట్ ఒక ఫోర్ బైక్స్ త్రీ బైక్స్ అట్లయితే పార్కింగ్ చేసుకోవచ్చు. పదిహేను ఇంటూ అరవై ఫ్రెండ్స్, ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు. సో మనకి మెయిన్ డోర్ అనేది టేక్ డోర్ అయితే ఇచ్చారు. అండ్ ఈ పక్కన ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే ఒక టూ ఫీట్ ప్లేస్ అయితే వదిలేశారు. అండ్ మెట్ల ల్యాండింగ్ కింద ఒక చిన్న బాత్రూమ్ కూడా ఇస్తున్నారు చూసుకోండి. అండ్ ఇదంతా కూడా మెయిన్ డోర్ టేక్ డోర్. ఇది హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో సింపుల్గా కట్టారు ఫ్రెండ్స్ ఇల్లు అనేది. ఇదంతా కూడా హాల్ ఇప్పుడు మీరు చూస్తుంది మొత్తం అంతా అని. ఎదురుగా అక్కడ చూడండి టీవీ యూనిట్ అయితే ఇచ్చారు. అండ్ టాప్లో ఇది పిఓపి సీలింగ్. ఇది పన్నెండు ఇంటూ పదకొండు నాలుగు సైజులో అయితే ఉంటుంది హాల్ అనేది. పన్నెండు అడుగులు పొడవు అంటే మనం సోఫా సెట్ సెట్ లాంటివి కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. అండ్ తూర్పు వైపు కూడా గుమ్మం వచ్చింది. అండ్ ఇందులో ఈ పక్కన విండో. సో చూసుకున్నారు కదా, దీనికి మనం చూసుకున్నట్లయితే ఒక గుమ్మం అయితే ఇచ్చారు. లోపల ఏం వస్తుంది ఏంటని చూద్దాం పదండి. ఈ లోపల బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో చిన్న ఫ్యామిలీ ఉంటే వాళ్ళకైతే సరిపోతుంది. ముగ్గురు లేదా నలుగురు ఉంటారు కదా, అట్లాంటి ఫ్యామిలీస్కి అయితే సరిపోతుంది ఇల్లు అనేది. ఈ ఏరియాలో ప్లస్ పాయింట్ ఏంటంటే గ్రౌండ్ వాటర్ అనేది ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. స్వీట్ వాటర్ ఏరియా ఇది మొత్తం అంతా కూడా. సో ఎక్కడుంది ఏంటి అని కూడా నేను మీకు ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఈ ఇల్లు అనేది కాకినాడలో ఉండడం జరిగింది. కాకినాడలో ఎక్కడంటే రాయుడుపాలెంలో అయితే ఉంటుంది. ఏరియా పీస్ఫుల్గా ఉంటుంది అండ్ గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది. దీనికి మీరు కావాలంటే లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. సో ఇది ఒక చిన్న బెడ్రూమ్ ఇది. దీని సైజ్ చెప్తున్నట్లయితే కనుక ఇది వచ్చేసరికి మనకి పదమూడున్నర ఇంటూ పదకొండు నాలుగు సైజులు అయితే ఉంటుంది. ఇందులోనే ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చింది లోపల, ఇదిగోండి. సో డబ్ల్యూపీసీ డోర్ అయితే ఇచ్చారు. ఇది ఆరున్నర అడుగుల వరకు పొడవు అనేది రావడం జరిగింది. వెడల్పు కనుక మనం చూసుకున్నట్లయితే ఒక మూడు ఏడు అయితే ఉంటుంది. సో వెస్ట్రన్ స్టైల్ కమోడ్ అయితే ఇచ్చారు. గేజర్ సంబంధించినవి, షవర్ పాయింట్స్ ఇలా అన్నీ కూడా ఇచ్చారు. ఇందులోని ఒక వాష్ బేసిన్ కూడా ఇవ్వడం జరిగింది, ఇదిగోండి. సో చూసారు కదా, ఈ విధంగా అయితే ఉంది. పర్లేదు, బాగానే వచ్చింది. చిన్నగా అయితే ఏం లేదు, పర్ఫెక్ట్ సైజ్ అని చెప్పుకోవచ్చు. మూడున్నర ఇంటూ ఆరున్నర అంటే పర్లేదు, బాగానే ఉంటుంది. అండ్ ఇది కిచెన్ ఫ్రెండ్స్, ఇది ఇక్కడ మీరు చూస్తుంది. సో కిచెన్ కూడా పర్లేదు ఫ్రెండ్స్, బాగానే పెద్దగానే వచ్చింది. ఇది వచ్చేసరికి పదకొండు నాలుగు ఇంటూ పదకొండున్నర సైజులో అయితే ఉంటుంది. టోటల్గా ఈ కిచెన్ చూసుకున్నట్లయితే ఒక టూ విండోస్ అయితే వచ్చాయి. టాప్లో సీలింగ్ ఇదిగోండి.
హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన నార్త్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్ ఇది. టోటల్గా త్రీ హౌసెస్ అయితే సేల్కి అయితే ఉన్నాయి. ఇక్కడ విండో బాగా పెద్దగా ఇచ్చారు చూడండి, వెంటిలేషన్ బాగా వస్తుంది. మనం మనం కావాలనుకుంటే కనుక కింద స్టోరేజ్ స్పేస్ కూడా బాగానే ఇచ్చారు. అండ్ ఇక్కడ మనం చూసుకోండి, చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు, స్పేస్ బాగానే ఇచ్చారు. పదిహేను ఇంటూ అరవై ఫ్రెండ్స్ ఇది నార్త్ ఫేసింగ్ ఇల్లు. టోటల్ అన్నీ కూడా ఇట్లానే ఉన్నాయి. అండ్ ఈ డోర్ చూసారా ఫ్రెండ్స్, ఈ డోర్ బ్యాక్ సైడ్ మనం చూసుకున్నట్లయితే చిన్న పూజా మందిర్ ఇచ్చారు. ఇదిగోండి, ఇది పూజా మందిర్ ఫ్రెండ్స్ ఇక్కడ మీరు చూస్తుంది. సో చిన్న పూజా మందిర్ అయితే తీసుకున్నారు. అండ్ పదండి బయటికి వెళ్దాము, ఒకసారి ప్రైస్ కూడా ఎంత చెప్తున్నారు ఏంటి అని చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా టోటల్ ఈ హౌస్ మొత్తం అంతా కూడా థర్టీ ఎయిట్ ల్యాక్స్ అయితే చెప్తున్నారు, మంచి ప్రైస్ అయితే చెప్తున్నారు. అండ్ ఇది ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇది కూడా ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు. సో ఎవరైనా తీసుకుందాం అనుకుంటే కనుక డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇంకా డీటెయిల్స్ ఇవన్నీ కూడా మెన్షన్ చేశాము, ఒకసారి మీరు చూడండి, చూసి ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. నార్త్ ఫేసింగ్ మోడల్లో తక్కువ బడ్జెట్లో ఇల్లు అనేది ఎవరైనా తీసుకుందాం అనుకుంటే ఇన్ కేస్ మీరు కాకపోయినా వాళ్ళకైనా షేర్ చేయండి, వీడియో అనేది వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అండ్ ఇది అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ బాత్రూము. ఇక్కడ మనకి ఇండియన్ స్టైల్ కమోడ్ ఇచ్చారు. సో పదండి ఒకసారి పైన కూడా మీకు చూపిస్తాను ఎట్లా ఉంది ఏంటి అని చెప్పేసి. సో చాలా రోజులైంది తక్కువ బడ్జెట్లో సేల్స్ హౌసెస్ అనేవి పెట్టి. సో బడ్జెట్ రేంజ్లో వస్తుంది. ఎవరికైనా తక్కువ బడ్జెట్లో ఇల్లు అనేది తీసుకుందాం అనుకుంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి. టోటల్గా ఎయిట్ పిల్లర్స్ అయితే రావడం జరిగింది. ఆ చివరిన ఆశీర్వాద్ కంపెనీ వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చారు. టోటల్ త్రీ హౌసెస్ సేమ్ ఒకేలా ఉంటాయి. అండ్ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇన్ కేస్ మీకు కారు ఉందనుకోండి, కారు ఉంటే కనుక బయట మీరు పార్కింగ్ చేసుకోవచ్చు. బయట పెద్ద హెవీ వెహికల్స్ తిరిగే రోడ్ అయితే ఏం కాదు. అండ్ రోడ్ కూడా మనకి అబౌవ్ సిక్స్టీ ఫీట్ వరకు రావడం జరిగింది విడ్త్ తోటి. సో కారు ఉన్నా కూడా మీరు పార్కింగ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం అయితే ఏముండదు. సో ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.